అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చేయబోయేది వజ్రాసనంలో మనం చేస్తే దాని యొక్క ప్రయోజనాలు. మనం ఏమనుకుంటాం, అన్నం తిన్నాము, ఏ ఆసనం వేయకూడదు అనుకుంటాం. మనం భోజనం చేసే తర్వాత వేయగలిగే ఒకే ఒక ఆసనం ఉంది అంటే అది వజ్రాసనం. వజ్రాసనం 3 నుంచి 5 నిమిషాలు, ఇంకా మనం వేయగలమంటే 15 నిమిషాలు, 5 నుంచి 15 నిమిషాలు వేసుకోగలిగితే కనుక జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది, అజీర్తి ఉంటే తగ్గుతుంది, లేటుగా తిన్నా కానీ తొందరగా జీర్ణమైపోతుంది, మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. మోకాలు నొప్పులు ఉంటే కొంతమంది అనుకుంటారు మోకాలు నొప్పులు ఉంటే ఈ వజ్రాసనం వేస్తే మోకాలు నొప్పులు వస్తాయి అని. ఏముండదు, మోకాలు నొప్పులు కూడా తగ్గుముఖం పడతాయి మనం ఆ వజ్రాసనంలో కూర్చుంటే. వజ్రాసనంలో కూర్చొని కూడా ఎలా అంటే ఇలా ఇలా తీసుకొని ఇలా సుఖాసనం నుంచి వజ్రాసనకి ఇలా వెళ్ళిపోస్తాము, ఇలా వచ్చేసి ఇలా కూర్చుంటాం. ఇలా కూర్చున్న తర్వాత వజ్రాసనంలో ఇలా కూర్చుంటాం. ఇలా కూర్చొని మనం ఎంతసేపు అయినా ఇలా ఉండొచ్చు. ఖాళీగా ఎందుకులే ఉండాలి అనుకుంటే కనుక మనం ఇలా ఉంటూ కూడాను మనం ప్రాణాయామం కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటూ ఉండొచ్చు. ఇది అనులోమ విలోమ అంటాము, ఇది నాడి శుద్ధి ప్రాణాయామం అని కూడా అంటాము. ఇలా 5-10 నిమిషాలు మనం చేసుకుంటే మనకున్నటువంటి అజీర్తి, గ్యాస్ ప్రాబ్లం, తర్వాత వికారంలా కనిపించడం, తొందరగా తిన్నా కానీ మనకి లేటుగా తిన్నా కానీ పొట్టుబ్బినట్టు అనిపించడం, అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. వాటితో పాటుగా మన పొట్ట ఎక్కువ వస్తుంది అనే వాళ్ళం కూడా పొట్ట తగ్గుతుంది, క్రమేపీ పొట్ట తగ్గుతూ వస్తుంది. ఇవన్నీ మనం చేసుకోవడం వల్ల ఈ వజ్రాసనంలో వజ్రంలా మనల్ని తయారు చేస్తుంది. ఈ వజ్ర.